తీసుకోవట్లేదు. ఐడెంటిఫై చేస్తారా? రవీంద్రరావు నువ్వు డబ్బులు తీసుకోలేదు కదా, నువ్వు ఓటేసినావు కదా, నువ్వు పని తర్వాత పోయి నా పని కావాలి, నేను డబ్బులు తీసుకోకుండా నీకే ఓటేసిన అంటే వాడు నమ్మే పరిస్థితిలో ఉంటాడా? అతను కనీసం పట్టించుకుంటాడా?
అయితే అన్న ఇప్పుడు మనకు మంచి మనకు మంచి చేస్తాడని ఓటేస్తున్నాం కదా, అతను మంచి చేస్తాడు ఎందుకు రానిట్లేదు?
అవును అవును కానీ ఇట్లే కదా, ఇద్దరే ఉంటాను నేను ఏడబట్టినా ఏ రాష్ట్రంలో పట్టినా చేతి వీడి వేస్తే వీడికి వేయాలా లేకపోతే వాడికి వేయాలా? వీడు వీడు బాగా చేస్తాడు వీడికి వేస్తాం, ఈ ఐదేళ్ళు వీడు మంచంలో పడుతాడు, అరే వీడు ఎట్టా మంచంలో పడుకోండి వీడు ప్రజలు తిరుగుతున్నాడు వీడికి వేస్తాం. మళ్ళీ ఏం చేస్తాడు వీడు అధికారంలో రాగానే వీళ్ళు అప్పుడు వీడు తిరుగుతాడు, వాడు మంచంలో పడతాడు. ఎంతసేపు వీళ్ళు మంచంలో పడుకోవటం, మనం కింద పడుకుంటాం.
అంటే ఈ జనం వేసే ఓట్ల వల్ల నూట
ఓట్లు వేస్తే వాళ్ళకి నూట యాభై ఒక సీట్లు వచ్చినాయి. మళ్ళా జనం రివర్స్ అయ్యి ఆపోజిట్ వేస్తేనే వాళ్ళకి నూట యాభై ఒకటి పదకొండు అయినాయి.
అంటే ఇంకో విమర్శ వస్తుంది సార్, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు కూడా ఇంకా కళాఖండ గట్టి చదువుతున్నారు అంటారు.
ఆ ఇప్పుడు అంత కళాఖండంగా ఆయన ఎట్లా చెప్తుండంటే, ఒకవేళ మిషన్ they wrong అనుకుందాం, పోయినసారి అధికారం ఎవరికి ఉంది?
ఈవీఎం ట్యాంపరింగ్ చేస్తాడు
కూటమి ప్రభుత్వం వచ్చింది
పోయినసారి
అంతకుముందు
జగన్.
జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆయన రాష్ట్రంలో ఆయన సీఎం అయినప్పుడు ఆయన మిషన్ ట్యాంపరింగ్ చేయొచ్చు కదా. ఆపోజిట్ పార్టీ ఉన్న వాళ్ళు ఎట్లా ట్యాంపరింగ్ చేస్తారు? పోనీ మీరు అన్నట్టు బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి పైన, అంటే బీజేపీ కూడా అన్ని రాష్ట్రాల్లో ఆయన గెలవచ్చు కదా, బీజేపీ ప్రభుత్వం ఫామ్ చేయొచ్చు కదా, వేరే వేరే ప్రభుత్వాలు ఎందుకు ఫామ్ చేస్తారు
బీజేపీ నుంచి చేసిందంట. బీజేపీ సపోర్ట్
తెలంగాణలో కూడా గెలవచ్చు కదా, తెలంగాణలో కూడా గెలవచ్చు కదా.
సీఎంలుగా?
బీజేపీ.
అదే మరి తెలంగాణ కాదు అన్ని రాష్ట్రాలు బీజేపీ ఫామ్ చేసుకోవచ్చు కదా ఈవీఎం ట్యాంపరింగ్ చేసి. ఎందుకు చేసుకోవట్లేదు?
అంటే అలా చేసి తెలిసిపోతుంది.
ఈవీఎం ట్యాంపరింగ్లు ఏముండవు. ఒకవేళ మెజారిటీ కాదు మైనారిటీ, ఒకవేళ ఫైవ్ పర్సెంట్ ఏడన్నా జరిగితే దాన్ని పట్టుకొని అన్ని ట్యాంపరింగ్లు జరిగినాయి అని అనుకోవటం అంతే. ఇక్కడ ఏంది జగన్ గెలవాలి, గెలవాలంటే ఏంది, ముఖ్యంగా అడ్డగోలు మంత్రులను తీసి పక్కా వారేయాలి, వాళ్ళని అసలు గేట్ దగ్గర కూడా రానియకూడదు. జగన్ అదే మరి ఇప్పుడు
కానీ వాళ్ళనే పొగుడుతున్నారు కదా, వాళ్ళు పద్ధతిగా మాట్లాడారని ముమ్మాటికి చెబుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి దాని గురించి ఏమంటారు?
అంటే వాళ్ళు చాలా పద్ధతి గలవారు
ఉన్నారు. ఇప్పటికైనా నెక్స్ట్ అయినా తర్వాత అయినా ఇంకెప్పటికైనా జగన్ గారు రావాలంటే ముందు ఈ అడ్డగోలు మంత్రులు తీసి అవతలేయాలి, తీసి అవతల మారేయాలి. అసలు వాళ్ళ దగ్గర కూడా రాలేదు, కార్ డోర్ దగ్గర కూడా రాలేదు, గేట్ దగ్గర కూడా రాలేదు. వీళ్ళ వల్ల నూట యాభై ఒక్క సీట్లు పదకొండు సీట్లు అయినాయి. అసలు ఎక్కడ మన రాజకీయం మొదలైన చరిత్ర కాని అంత దారుణంగా పడిపోయిన చరిత్ర లేదు. ఎట్లా ఉంటది ఇది? కనీసం ఒక పోటీ అన్న ఇవ్వాలి కదా. ఈ పనికి మానవులను పెట్టుకొని జగన్ అన్న ఆగమైంది. జగన్ అన్న ఎందుకు చేయలేదు? సంక్షేమ పథకాలు చాలా చేసిండు, ఇంగ్లీష్ మీడియాలు తెచ్చిండు, ప్రతి ఇంటికి రేషన్ బియ్యం ఇంటికి పోయేటట్టు చేసిండు. ఇంత చేసినా కానీ జగన్ అన్న ఎందుకు గెలవలేదు?
అన్న.
కేవలం ఎనిమిది మంది బూతులు మాట్లాడి అడ్డగోలుగా రివెంజ్లు ప్లాన్ చేసుకోవడం వల్ల గెలవలేదు. ఆ సుధాకర్ గారు ఏందయ్యా మాస్కులు అడిగినందుకు అడ్డగోలు చేశారు, జనాలు చూస్తలేరా? ఇదంతా జగన్కి తెలుసా? తెలియదు. వీళ్ళు చేస్తారు కిందోళ్ళు. తర్వాత ఏమైతుంది, ప్రజల్లో ఓట్లు గడప గడపకనే ఆయన కేతిరెడ్డి గడప గడప తిరిగిండు ప్రతిరోజు. ఎట్ట ఎందుకు ఓడిపోయిండు? ఈ పనికిరాని పనికిరాని బూతులు మాట్లాడటం వల్ల ఓడిపోయారు.
కాలంలో ఇల్లు కట్టుకున్నాడు అంటగా, కాలంలో ఇల్లు కట్టుకోవడం వల్ల ఓడిపోయారు అంటున్నారు, నిజమేనా?
ఆ మరి ఏంది ఆ కేతిరెడ్డి గారు ఎంత గొప్పగా పనిచేసిండు, ఆయన ఎందుకు గెలవలేదు? ఎందుకు గెలవలేదు చెప్పనా? ఈ వీళ్ళు బూతులు మాట్లాడటం వల్ల వీళ్ళు అసలు వైసీపీ వాళ్ళు అందరూ ఇంతేరా అని చెప్పి అట్లా వచ్చింది పేరు.
మరి ఆయన కబ్జా చేశాడు కదండి,
వాళ్ళ వల్ల మంచి వాళ్ళ కూడా దెబ్బపడిందంటారా?
ఏం కబ్జా చేశాడు?
కాలంలో కబ్జా చేసి ఇల్లు కట్టాడు అంట కదా చెరువు.
ఆ కబ్జా చేశాడా?
చెరువు కబ్జా
అది ఇప్పుడు దీని దీన్ని బట్టి ఏం అర్థమైంది?
చేయలేదండి.
ఎంత మంచి చేసినా చివరిలో చిన్న చండాలమైన పని చేస్తే అదే గుర్తు పెట్టుకుంటారు. అంటే తెల్ల పేపర్ లో నల్ల మచ్చని గుర్తు పెట్టుకున్నట్టు ఆయన అన్ని రోజులు మంచి పని చేసి గడప గడప తిరిగి లాస్ట్ లో ఎందుకు ఆ కక్కుర్తి? ఇవాళ ఆ కక్కుర్తి పడకపోతే మంచిగా సీట్ వచ్చేది కదా. జగన్ గారు గెల జగన్ గారు అమ్మట కూర్చొని మంచి సలహాలు ఇచ్చుకుంటే ఆయనకి ఏదో మంత్రి పదవో లేకపోతే తర్వాత భవిష్యత్తులో రాజకీయ భవిష్యత్తు ఉండేది కదా. ఇవాళ ఎందుకు జగన్ అన్నకు పదకొండు సీట్లు వచ్చినాయని మేము ఎందుకు ఆవేదన పడుతున్నాం? మంది మరిన్ని సీట్లు వస్తే కనీసం క్వశ్చన్ చేసి ప్రజలకు ఎందుకు ఈ పనులు చేయరని చెప్పి గట్టిగా అడుగుతారు కదా. అదే ఆ ప్రభుత్వం మొత్తం ఒకరి చేతిలోనే ఉంటే మజా ఏముంటది? వాళ్ళు ఏం పనులు చేస్తారు? ఇప్పుడు చంద్రబాబు గారు పనులు చేయాలంటే పొద్దుమూకలు గుచ్చినట్టు అడిగే వాళ్ళు ఉండాలి కదా. ప్రతిపక్షం కూడా గట్టిగా ఉండాలి. ప్రతిపక్షం కూడా గట్టిగా ఉంటేనే అధికార పక్షంకి కొంచెం జాగ్రత్త పని.
అంటే రూపాయి జీతం తీసుకుంటున్నాడని జగన్మోహన్ రెడ్డి గారు రావట్లేదు అంటారు అసెంబ్లీకి.
అసలు ఇదే పెద్ద మైనస్. అసలు జగన్ అన్న ఏందన్నా అసెంబ్లీకి రా అన్నా, ఎందుకన్నా ఈ ప్రజల్లో ప్రజల్లో నువ్వు రీచ్ కావాలంటే అసెంబ్లీకి వచ్చి నువ్వు అసలు కళాఖండగా ఎక్కడ ఏం జరుగుతుంది క్వశ్చన్ చేయి. క్వశ్చన్ చేస్తే జనాలందరూ ఇలా టీవీ వాళ్ళ చూస్తున్నాం కదా, ప్రతి ఒక్కరు జనాల్లో పోయి ఏడ ఆడ పోయి తిరగాల్సిన అవసరం లేదు. నిక్కచ్చిగా మాట్లాడి క్వశ్చన్ చేస్తే ప్రభుత్వం ఈ ఈ పనులు చేయట్లేదని క్వశ్చన్ చేయగలిగితే ఖచ్చితంగా మళ్ళీ జగన్ అన్న ఫామ్ లోకి వస్తాడు.
అట్లాగే సార్ చంద్రబాబు నాయుడు గారు ఆయన గవర్నమెంట్ లో హైదరాబాద్ లో ఉన్నాడు, హైదరాబాద్ లోనే ఉండాను.
అది నేను చెప్పేది. అసలు జగన్ అన్న ఏడ ఉండాలా? తాడేపల్లి గూడెంలో ఉండాలా? మళ్ళా అసెంబ్లీకి పోవాలా? పదకొండు మందిలో ఒకరు ఇద్దరు ఒకరికో ఇద్దరుకో కాలో కన్ను ఒకరు బాగాలేకపోయినా కనీసం ఎనిమిది మంది అన్న ఎప్పుడు రోజు రావాలా? ఓటమి గెలుపు సహజం, రావాలా, అసెంబ్లీలో కూర్చోవాలా, ఏం జరుగుతుంది, ప్రజల సమస్యలు ప్రజల సమస్యలు తెలియజేయాలా. అవునా కాదా? ఇవాళ ప్రజలేమి నిద్రపోవట్లేదన్నా, అందరు మేల్కొన్నారు. ఎవరికి ఓటేయాలో తెలుసు, ఎవరిని ఇంట్లో కూర్చోబెట్టాలో తెలుసు. కేసీఆర్ ఎందుకు హ్యాట్రిక్ కొట్టలేదు? కేసీఆర్ ఎందుకన్నా హ్యాట్రిక్ కొట్టలేదు? అధికారం మదం పెరిగింది. నేను కేసీఆర్ కే ఓటేసిన, నేనే ఎందుకు చదువుతున్నా అధికారం మదం పెరిగిందని, ఆయన నీ ఓటేసి కూడా ఎందుకు గెలవలేదని అంటే రీసెర్చ్ చేస్తే ఏంది, విద్యార్థులను పట్టించుకోవట్లేదు, అడ్డగోలుగా మాటలు ఎక్కువైనాయి. గద్దర్ లాంటి వాళ్ళని కూడా అపాయింట్మెంట్ లేకుండా ఎండలో మూడు గంటలు నాలుగు గంటలు నిలబెట్టే పరిస్థితి ఎందుకు వచ్చింది? గద్దర్ గారు ఎంత సేవ చేశారు అంటే తెలంగాణ ఊపందుకుంది. ఆయన గుర్తించరా? ఆయన లాంటి వాళ్ళకి గుర్తింపు లేకపోతే ఇక మన బోటి ఓటర్ నార్మల్ ఓటర్లకి ఏముందన్న విధ? అవునా కాదన్నా?
ఓకే
అంతేగా. ఇప్పటికైనా గుర్తు పెట్టుకోండి, జనాల్లో తిరగాలంటే జనాల సమస్యలు తెలుసుకోవాలి. పొద్దుగూకులు ఈ డబ్బాలు ఈ భజనల వల్ల ఎవడు ఓటు వేయడు అసలు. ఖచ్చితంగా పని చేస్తేనే, ఇంత ముందులాగా లేదు, పని చేస్తేనే ఓట్లేస్తారు, అధికారంలోకి వస్తారు, నాలుగు రోజులు ఉంటారు, రాజకీయ భవిష్యత్తు ఉంటది. లేదు అంటే కోట్లు కోట్లు సంపాదించుకుంటారు, పేరు లేకుండా పక్కకి వెళ్ళిపోతారు అంతే. దానివల్ల ఏమి ఉపయోగం లేదు.
ఓకే అండి, thank you.